భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ సిరికొండ Madhusudana chari పర్యటించారు. మొదటగా అంబేద్కర్ విగ్రహానికి, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన బీసీలకు న్యాయం జరగాలని కోరుకున్నట్టు తెలిపారు. అనంతరం మధుసూదనాచారి మాట్లాడుతూ తన చివరి శ్వాస వరకు భూపాలపల్లి నియోజకవర్గం ప్రజలతోనే కలిసి ఉంటారని తెలిపారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచి స్పీకర్ పదవి దక్కించుకున్నట్టు తెలిపారు. ఒక ఎమ్మెల్యేగా భూపాలపల్లిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేశానని గుర్తు చేశారు. జిల్లా ఏర్పాటులో కూడా తన వంతుగా ఎంతో కృషి చేసినట్టుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సిరికొండ అభిమానులు పాల్గొన్నారు.
ఆచార్య జయశంకర్ గారి పేరిట జిల్లా ఏర్పాటు చేసుకున్న తర్వాత జయశంకర్ గారి గారి రుణం, ఈ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది.
సెల్లులు జర కింది పెట్టు.
కారణం, ఒక్కసారి ఎమ్మెల్యేని చేసి స్పీకర్ చేసి చరిత్రలో వంద వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా నా పేరు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆశీర్వదించినటువంటి ప్రాంతం భూపాలపల్లి కాబట్టి నా చివరి శ్వాస వరకు భూపాలపల్లితో నా అనుబంధం, సంబంధం కొనసాగుతుంది.
ఆగుడు ఎందుకు? సెల్లు కింది పెట్టమంటే ఆగమంటావు. దాంట్లో ఏం ఫీల్ కాదు.